క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
మహాశయులారా, ప్రభుత్వాలు
కళ్ళు తెరిచి
రూపాయలు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అంట 8 రూపాయలు, ఎఫ్పిపిసిఏ 102 రూపాయలు, మళ్ళీ ఎఫ్పిపిసిఏ 68 రూపాయలు, మళ్ళీ ఎఫ్పిపిసిఏ 60 రూపాయలు, ట్రూఅప్ ఛార్జెస్ 36 రూపాయలు. ఇవన్నీ కలిపితే 763 రూపాయలు బిల్లు. వీటిలో సాధారణ రీడింగ్ ప్రకారము 429 రూపాయలు, 34 రూపాయలు అదనపు బిల్లు. కరెంటు బిల్లు 429 రూపాయలు అయితే అదనపు భారము 334 రూపాయలు. ఈ ప్రభుత్వాన్ని అంటే ప్రజలకు ఉపయోగపడాలి కానీ ప్రజలపై భారం ఏంటి అడుగుతున్నారు మీ మధ్య. ఇది కాదంటూ మళ్ళీ స్మార్ట్ మీటర్లు అంట. స్మార్ట్ మీటర్లు అడ్డగోలుగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇస్తే తెలుసు కదా మా శ్రేణులారా, ఈ రీఛార్జ్ చేసుకుంటాము, మన ఫోన్లో పనిచేస్తాయి, తర్వాత బంద్ అవుతాయి, మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలా. అలా మీటర్లు కూడా ఇలాగే అనమాట. రీఛార్జ్ అనేది చేసుకోవాలా, లేదంటే మన ఇంట్లో కరెంట్ ఉండదు. ఈ అడ్డగోలు స్మార్ట్ మీటర్లు ఏంటి అని అడుగుతున్నాను. ప్రభుత్వం అంటే ప్రజలకు ఉపయోగపడాలి.
నా పేరు ఫిజా దస్తగిరి అండి, ఆమ్ ఆద్మీ పార్టీ కడప జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలో జరుగుతున్న విద్యుత్ సమస్యల గురించి నేను సైకిల్ యాత్ర చేస్తున్నాను. రాష్ట్రంలో గత ప్రభుత్వం వచ్చేసి అధిక ఛార్జీలు కరెంటు ఛార్జీలు పెంచి మళ్ళీ అధిక ఛార్జీలు, అది ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంట, సర్వీస్ ఛార్జెస్ అంట అని ఇట్లా వివిధ రకాలుగా ఛార్జెస్ పెంచేసి ప్రజల ఆందోళన చేసింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి అదే ఫాలో చేస్తుంది అనమాట. అధిక ఛార్జీలతో ప్రజలను మోత ముట్టిస్తూ ఇప్పుడు స్మార్ట్ మీటర్స్ అంట. స్మార్ట్ మీటర్స్ వచ్చేసి, స్మార్ట్ మీటర్స్ అంటే ఏంటంటే మనం సెల్లులో ఏ విధంగా అయితే రీఛార్జ్ చేసుకుంటామో అదే విధంగా రీఛార్జ్ చేసుకోవాలి. సెల్లులో ఉదాహరణకు మనం ఈరోజు 300 రీఛార్జ్ చేసుకుంటే ఆ డబ్బులు అయిపోయిన వరకు మన సెల్లు కాల్స్ అనేది పనిచేస్తుంది. ఆ డబ్బులు అయిపోతే మన కాల్స్ అనేది పనిచేయవు అనమాట. ఈ స్మార్ట్ మీటర్లు కూడా అదే పరిస్థితి. డబ్బులు ఉంటేనే కరెంట్ ఉంటుంది. ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, కేంద్రంలో మీ ప్రభుత్వం, మీ కూటమి ఉండాలి కదా, కేంద్ర సహాయంతో ప్రజలకు ఉపయోగపడి పనిచేయాలి కానీ స్మార్ట్ మీటర్లో పెట్టి ప్రజలను అంధకారంలో నెట్టేయడం ఏంటి అని అడుగుతున్నాను.
నేను లోకల్గానే తిరుగుతున్నాను. గత కొద్ది కాలం నుంచి ప్రొద్దుటూరులో తిరుగుతున్నాను. ప్రతి ఒక్క సమస్య మీద మొన్న మొన్న కాంగ్రెస్ ఇండియా కూటమి తరఫున కూడా తిరిగాను. అనేక సమస్యలతో ప్రొద్దుటూరులో తిరుగుతూనే ఉన్నాను. ప్రొద్దుటూరు నియోజకవర్గం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.